శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రమాదంలో ఉన్నావు బిడ్డా, నువ్వు ఉన్న చోటే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకో. పదకొండు నిమిషాల్లోనే ఆ ప్రమాదం నుంచి బయటపడవేస్తున్నాను. నన్ను నమ్మి వెంటనే ఈ విషయం తెలుసుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు అయితే మనకి ఒక చిన్న కథ ద్వారా అయితే మనకి చెప్పాలనుకుంటున్నారు. ఆ కథ ఏంటో ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉంటుంది. ఆమె అమ్మా నాన్నలు కానీ ఇటువైపు భర్త కానీ అందరూ కూడా baba భక్తులే. baba పూజ చేయంది అసలు అన్నం కూడా తినరు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అంతగా baba అంటే ఇష్టపడతారు, ఆరాధిస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి క్షణం కూడా baba baba అంటూ sai నామస్మరణం చేస్తూనే ఉంటారు. అలా పెరిగిన ఒక ఫ్యామిలీకి ప్రతి గురువారం కూడా ఆమె అయితే గుడికి వెళ్ళడము, విభూది ధారణ చేసుకోవడము, దుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం ఇలా చేస్తూ ఉంటుంది. తనకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ప్రతిదీ బాబాకే అప్పగిస్తూ ఉంటుంది. ఒకరోజు ఏదో ఊరు వెళ్ళాలని ఆమె బయలుదేరింది. అయితే ఆమె బయలుదేరిన వెంటనే అంటే హడావిడిలో ఆమె ఏమనుకుందంటే దేవుడికైతే దండం పెట్టుకుంది కానీ baba స్మరణ మాత్రం మర్చిపోయింది. అంటే భర్తను ఆఫీస్కి పంపించాలి, పిల్లలకి క్యారేజ్ పెట్టి స్కూలు పంపించాలి, ఈవినింగ్ ఇంటికి తిరిగి వచ్చేయాలన్న తాపత్రయంతో బాబాకైతే దండం పెట్టుకుంది. కానీ baba నామస్మరణం చేయడం మాత్రం హడావిడిలో మర్చిపోయింది. ఇక బయలుదేరి ఊరికి వెళుతుంది. ఆమె బస్ ఎక్కింది. బస్ ఎక్కి డోర్ దగ్గర ఉంటున్న ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉంది. ఇంకా బస్సులో కూర్చోగానే చల్లగాలేమో అనుకుంటా ఆమెకి నిద్ర పట్టేసింది. బాగా అంటే బాగా నిద్ర పట్టేసింది. అలా ఏమైందంటే అలా కొద్దిసేపు గడిచింది.
ఆమె అలా బస్సులో నిద్రపోతుంటే, మేలుకో తల్లి, నీకు ప్రమాదం తరుముకొస్తుంది, ప్రాణాపాయం ముంచుకొస్తుంది, ఇప్పుడే నిద్రలే అంటూ వాళ్ళ అమ్మగారి వాయిస్ వినిపించిందట. ఆమెకు వాళ్ళ అమ్మగారు వాయిస్ వినిపించేలా హెచ్చరిస్తుంది బాబాగారే. బాబాగారిని నామస్మరణ చేశావా? ఈరోజు ఎందుకు చేయలేదు? ఇప్పుడు వెంటనే ఐదు నిమిషాల్లో బాబాగారి నామస్మరణ చెయ్యు. ఒక తొమ్మిది సార్లు చేశావంటే నువ్వు ఉన్న చోటనే, అంటే తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు చేశావంటే నువ్వు ఉన్న చోటనే ఈ గండం పోతుంది. లేచి వెంటనే మేలుకో, ఈ నామస్మరణం చేయని వాళ్ళమ్మ తట్టి లేపినట్లుగా తనకు అనిపిస్తుంది. ఆమె నిద్ర లేచి అటు ఇటు చూసింది. వాళ్ళ అమ్మగారు ఇలా చెప్పడం ఏంటి అని తనకు అనిపించింది. ఆమెకు ఒక్కసారిగా వాళ్ళ అమ్మగారు అప్పుడు ఏం చెప్పారంటే, నువ్వు ఈ క్షణమైతే బాబాగారిని ఈ మంత్రం నామస్మరణం చేసి తప్పకుండా తీరాలి బిడ్డ అంటూ ఆమెకు గుర్తు చేశారు. ఓం శ్రీ sai ఆపద్ బాంధవే నమః అనే మంత్రాన్ని చెప్పు, లేదంటే చాలా ప్రమాదంలో పడతావు తల్లి అని వాళ్ళ అమ్మగారు హెచ్చరించగానే ఆ విషయం మేలుకోగానే ఆలస్యం చేయలేదు. తనకు అర్థమైపోయింది ఏంటంటే, మా అమ్మ కాదు, మా అమ్మ రూపంలో బాబాగారు వచ్చి నాకేదో జరగబోతుందని హెచ్చరిస్తున్నారు అంటూ ఆమె వెంటనే కూర్చున్న చోటే పదకొండు సార్లు ఓం శ్రీ sai ఆపద్ బాంధవే నమః, ఓం శ్రీ sai ఆపద్ బాంధవే నమః, ఓం శ్రీ sai ఆపద్ బాంధవే నమః అని ఇట్లా పదకొండు సార్లు మంత్రాన్ని చెప్పి జపిస్తుందనమాట. ఇక ఐదు నిమిషం అంటే ఐదు నిమిషాలు అయిన తర్వాత తన మొబైల్లో రింగ్ అయింది. ఆమె ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేసింది. చూస్తే తన ఫ్రెండ్స్ చేసింది. ఎలా ఉన్నావు, ఎక్కడున్నావని అంటే నేను మీ ఊరు దగ్గరలోనే ఉన్నానని చెప్పిందనమాట తన ఫ్రెండ్కి. అయితే అదేంటి, మా ఊరు నుంచి వెళ్తున్నావు కదా, ఒక ఐదు నిమిషాలు వచ్చి కాఫీ తాగి వెళ్ళు, ఎప్పుడూ కానీ రాదు కదా, మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాలని తిని అంటుంది. ఎందుకంటే పిల్లలు భర్త అందరూ ఇంటికి వచ్చేస్తారు కదా, ఆ వాళ్ళ ఆయన కూడా ఆఫీస్ నుంచి కూడా వచ్చేస్తారు, నేను ఇంటికి వెళ్ళిపోవాలి, ఆ సమయానికి నీ దగ్గర వస్తే చాలా లేట్ అవుతుంది, వద్దు రానే రాను అంటూ ఆమె ఫ్రెండ్ అనమాట చెప్తుందనమాట. ఆ ఫ్రెండ్కి ఎంత చెప్పినా సరే ఆ ఫ్రెండ్ ఒప్పుకోలేదు. లేదు, ఒక ఐదు నిమిషాలు వచ్చి కాఫీ తాగేసి వెళ్ళు, నేను అంతకంటే ఎక్కువ బలవంతం పెట్టను, మా ఇంటికి నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని ఆమె పట్టు పట్టేసరికి ఇక రాబోయేది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊరే కదా, అక్కడ దిగి వెంటనే వెళ్ళి వచ్చేస్తానని వాళ్ళ ఊరు దగ్గర దిగేసిందనమాట. అలా ఫోన్ కట్ చేసి ఊరు దగ్గర దిగిన వెంటనే సరే ఆ ఊరు కూడా బస్సు దాటనే దాటదు. ఏమైందంటే ఆ బస్సుకున్న ముందర చక్రం అనేది దానంతటదే ఊడిపోయి అంత దూరం దొర్లుకుంటూ వెళ్ళిపోయింది. బస్సు మాత్రం అటువైపు ఇటువైపు తలకిందుల బోల్తా పడిపోయింది. అయితే బాబాగారి వచ్చి ఆమెను సేవ్ చేశారంటే చూడండి, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన భారం దేవుడి మీద, దైవం మీద, baba మీద వేశామంటే ఖచ్చితంగా మనకి baba అంటే దైవమైనటువంటి baba అయితే మన భారాన్ని మోస తీరుతారు. baba, నాకు మీరే వచ్చిన కష్టమైన, నష్టమైన, దుఃఖమైన, సుఖమైన ప్రతి ఒక్కటి నీదే భారం, నీకే అర్పిస్తున్నాను తండ్రి, నువ్వే నన్ను ఎలా చూసుకుంటావో చూసుకో అంటూ మనస్ఫూర్తిగా మనం baba మీద భారం పెట్టేశామంటే మనకు ఏదైనా చిన్న ప్రమాదం రాబోతున్నా, కష్టం రాబోతున్నా, ఆపద రాబోతున్నా కూడా వెంటనే మనల్ని హెచ్చరిస్తారు.
చూడండి, సాక్షాత్తు మన baba వస్తారంటే అలా కాదు. ఒక్కొక్కసారి వేరే వాళ్ళ రూపంలో కూడా రావచ్చు. ఒక చిన్న ప్రాణి రూపంలో అయినా రావచ్చు. ఒకసారి పక్షి రూపంలో అయినా సరే కావచ్చు. ఒక్కొక్కసారి మన రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తుంటాం కదా, అలా నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో కూడా మనకు ఏదో ఒక ఆపద రాబోతుందంటే మనం వెళ్తుండగానే యాక్సిడెంట్స్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో కూడా మనల్ని అక్కడికి వెళ్లకుండా డైవర్ట్ చేయాలంటే baba ఏం చేస్తారంటే ఆ క్షణంలో ఒక కుక్క రూపంలో అయినా సరే మనకి ఎదురు వస్తారండి. అంటే మన చేతిలో ఏదైనా ఒక కవర్ని తీసుకుని వెళ్తే ఆ కుక్క అనేది లాక్కుని పరిగెత్తడం, ఆ కుక్క వెంట మనం పరిగెత్తడం, అప్పుడు ఆ క్షణంలో జరగాల్సిన ప్రమాదం ఆయన రక్షించడానికి నిజంగా మనల్ని కాపాడడానికి ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని ఆ దారి తప్పిస్తారు. అంటే ఖచ్చితంగా baba భక్తులైతే ఇది అర్థమైంది ఉందని నేను అనుకుంటున్నాను. దైవాన్ని నమ్మే వాళ్ళకి ఇలాంటి సూచనలు బాగా అర్థమవుతాయి. మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు, కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పకుండా అయితే baba రక్షించి తీరుతారు. మన పరిస్థితి చేజారిపోతుందంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో baba తన బిడ్డల్ని కాపాడుకుంటారు. మీరు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనిపించినా సరే, ఆరోగ్యం బాగాలేకపోయినా, లేదంటే ఏదైనా కష్టం ఎదురవుతుందన్న అన్నప్పుడు, ఏదైనా ప్రమాదం జరగబోతుందని మీ మనసుకి అనిపించినప్పుడు, ఎక్కడైనా మీరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అవ్వనివ్వండి, baba తొమ్మిది సార్లు లేదంటే పదకొండు సార్లు ఈ యొక్క మంత్రాన్ని చదువుకున్నారంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే కలుగుతుంది. ప్రమాదం జరగకపోయినా సరే మీరు ఏ పని మీద వెళ్తారో ఆ పని అనేది సక్రమంగా జరుగుతుందన్నమాట. సక్రమంగా జరిగేలాగా మనకి baba చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా baba నమ్మకంతో ఇలా చేసి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.